రాజకుటుంబంలో జన్మించిన ఈ యువరానికి చిన్నప్పటి నుంచి క్రీడలంటే ఇష్టం. తరువాత సినిమాల్లోకి అడుగుపెట్టింది. Shah Rukh Khan తో సినిమా చేయడంతో ఓవర్ నైట్ స్టార్ అయిపోయింది. ఒక్క సినిమాతోనే ఆమె పేరు మారుమోగింది. ఆ తర్వాత వరుస ఆఫర్స్ క్యూ కట్టాయి. కానీ క్రికెటర్తో ప్రేమలో పడి గ్లామర్ ప్రపంచం నుంచి దూరమైంది. ఇంతకీ ఈ బ్యూటీ ఎవరో తెలుసా? సినీరంగంలో గుర్తింపు తెచ్చుకోవాలని చాలామంది కలలు కంటారు. కానీ అందరూ అక్కడ విజయం సాధించరు. అందం, ప్రతిభ ఉన్నప్పటికీ అదృష్టం కలిసిరాని తారలు చాలామంది ఉన్నారు. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఓ అమ్మాయి రాజకుటుంబంలో జన్మించింది. తన అందం, అభినయంతో ఆడియన్స్ హృదయాలను గెలుచుకుంది. చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ అంటే ఎక్కువగా ఆసక్తి చూపించిన అమ్మాయి. Famous hockey player. ఆ తర్వాత మోడలింగ్ రంగంలోకి అడుగుపెట్టింది. మొదటి సినిమానే కింగ్ Shah Rukh Khan సరసన నటించే ఛాన్స్ కొట్టేసింది. ఫస్ట్ మూవీకే అద్భుతమైన నటన అంటూ ప్రశంసలు అందుకుంది. కానీ కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే ఒక క్రికెటర్తో ప్రేమలో పడడం ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. అప్పట్లో వారి ప్రేమ డేటింగ్ హాట్ టాపిక్గా మారింది. కొన్నాళ్లు ప్రేమలో ఉన్న ఆ ఇద్దరు పెద్దల సమక్షంలో పెళ్లి చేసుకున్నారు. ఇంతకీ ఆమె ఎవరు, ఇప్పుడేం చేస్తుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇవి కూడా చదవండి. కాంతార 17 ఏళ్ల స్నేహం. రిషబ్ శెట్టి కోసం కాంతార సినిమాలో ఇలా. ఈ నటుడు ఎవరో తెలుసా? ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న హీరోయిన్ మరెవరో కాదు, Chak De India సినిమాలోని ప్రముఖ నటి Sagarika Ghatge. ఈ సినిమాలో సాగరిక Shah Rukh Khan తో కలిసి నటించింది. మొదటి సినిమాలోనే తన నటన, అందంతో అందరి దృష్టిని ఆకర్షించింది. ఈ సినిమాలో ఆమెను హాకీ క్రీడాకారిణిగా చూపించారు. కానీ నిజ జీవితంలో కూడా జాతీయ స్థాయి హాకీ క్రీడాకారిణి అని చాలా తక్కువ మందికి తెలుసు. అందుకే ఆమెకు ఈ సినిమాలో పనిచేసే అవకాశం వచ్చింది. సాగరిక రాజకుటుంబంలో జన్మించింది. ఆమె తండ్రి విజయ్ సింగ్ ఘట్గే కాగల్ రాజకుటుంబానికి రాజు. 2017లో సాగరిక స్టార్ క్రికెటర్ Zaheer Khan ను వివాహం చేసుకుంది. ఇవి కూడా చదవండి. యాక్టర్, అమ్మాయిల క్రేజీ హీరో, రియల్ లైఫ్లో సూపర్ స్టార్, విమానం నడిపే ఏకైక హీరో అతడు. వీరిద్దరు కొన్నాళ్లపాటు ప్రేమలో ఉన్నారు. అప్పట్లో వారి ప్రేమకథ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. పెళ్లి తర్వాత ఆమె గ్లామర్ ప్రపంచానికి దూరమైంది. Chak De India తర్వాత సాగరిక మిలే నా మిలే హమ్, ఫాక్స్, రష్ వంటి చిత్రాలలో నటించింది. హిందీతో పాటు ఆమె మరాఠీ, పంజాబీ చిత్రాలలో కూడా తనదైన ముద్ర వేసింది. ఆమె చివరి చిత్రం ఇరాదా 2017లో విడుదలైంది. చాలా కాలం విరామం తర్వాత సాగరిక 2020లో ఫుట్ ఫెరీతో OTT ప్లాట్ఫామ్కు తిరిగి వచ్చింది.
ఇవి కూడా చదవండి. బేబీ మూవీ అమ్మడు నువ్వేనా ఇలా? బేబీ సినిమాలో హీరోయిన్ ఫ్రెండ్ గుర్తుందా? ఇప్పుడు చూస్తే. A post shared by Sagarika Z Ghatge. @SagarikaGhatge. ఇవి కూడా చదవండి. సినిమా. రిషబ్ శెట్టి కాంతారా వెనక్కు నెట్టిన సినిమా. ఓటీటీలో దుమ్మురేపుతున్న క్రైమ్ థ్రిల్లర్.